హలో అండి అందరికీ, welcome to Ashwadh-Aaradhya volgs. నా పేరు స్వర్ణ. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే జొన్న రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. దాదాపు అందరికీ వచ్చే ఉంటుంది, కానీ నేను ఈ మధ్య నేర్చుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు పిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని మంచిగా మసలనివ్వాలి. ఆ మసలే వాటర్ని పిండిలో వేసి ఇలా గంటతోని ఇలా ప్రెస్ చేయాలి, చేయగలుగుతుంది కాబట్టి. ఇలా మంచిగా ప్రెస్ చేసి పిండినంతా ఒక పక్కకు అనుకోవాలి. ఒక పక్కకంతా పెట్టేసుకొని, ఎందుకంటే ఆ పిండి ఆరిపోకుండా గట్టిగా కాకుండా ఉంటుంది. అలా పక్కకనంటే దాంట్లో ఉన్న తేమ పోకుండా ఉంటుంది. ఇలా మొత్తం ఒక సైడ్ కనుక్కొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ పిండి మొత్తం ఒక ముద్దలాగా చేసుకోవాలి. గట్టిగా మనం ఎంత పిండిని పిసికితే మనకు రొట్టె అంత మంచిగా సాగుతుంది. ఇలా మొత్తం పిండినంతా చిన్న చిన్న రొట్టెకు కావాల్సినంత పిండి ముద్దను తీసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం ఎంత ప్రెస్ చేస్తే అంత మంచిగా వస్తుంది అన్నమాట రొట్టె. ఇలా మంచిగా కలుపుకొని మనం బట్టలకు వచ్చిన కవర్స్ ఉంటాయి కదా, వాటిని పడేయకుండా అప్పుడప్పుడు దాచిపెట్టుకోండి, ఇట్లా పనికొస్తాయి రొట్టెలకు చేయడానికి. దాన్ని చింపి కడిగేసి దానికి కొంచెం ఆయిల్ రాయండి. ఆయిల్ రాసి ఇప్పుడు మనం చేసుకున్న పిండి ముద్దను దీని మీద పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకోండి దాని మీద కూడా, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుంది. మనం తీసేటప్పుడు కూడా మంచిగా వస్తుంది. ఇలా పెట్టేసుకొని చపాతీ కోళ్ళతోని ఇట్లా చపాతీ చేసినట్టు చేయడమే. నేర్చుకుంటే మాత్రం ఈజీగానే ఉంది, కానీ కొత్తలో అయితే అస్సలు రాలేదు నాకు, మొత్తం కవర్కే అంటకపోయేది. కానీ చేస్తాను చేస్తా అంటే వచ్చింది. ఇలా పిండి మందంగా ఉన్న సైడ్ ఇట్లా ప్రెస్ చేసుకుంటా అంటే సాగుతూ ఉంటుంది. ఇలా ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి బాగా వేడవనివ్వాలి రొట్టె పెంక. వేడైన తర్వాత మనం చేసుకున్న రొట్టెని దాని మీద వేసి రెండు సైడ్లు కాల్చుకోవాలి. దీనికి వాటర్ రుద్దడం అవసరం లేదు, ఎందుకంటే మనం ఆయిల్తోనే చేసినాం కదా. పిండితోనైతే ఇట్లా పైన ఆయిల్ వాటర్ అప్లై చేయాల్సి వస్తుంది. ఆయిల్తోని కాబట్టి డైరెక్ట్ కాల్చుకోవడమే. ఇది ఆల్రెడీ సగం వాటర్లోనే ఉడుకుతుంది పిండి. ఈ రెండు వైపులా మంచిగా కాల్చుకోవడమే. ఇక్కడ ఇంకొకటి చేస్తాను. చపాతీ కంటే నాకు ఇదే ఈజీ అనిపిస్తుంది నేర్చుకున్నప్పటి నుంచి. ఇలా మంచిగా చేసుకొని రెండు వైపులా కాల్చుకొని దీనికి జొన్న రొట్టెకైతే మంచిగా చికెన్ అయినా పప్పు అయినా మంచిగా ఉంటుంది.
వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకోవడమే.